ఏందే లావణ్య, ఏందో పొద్దుగాల పొద్దుగాల నొటివి కాకలా కొడతాను.
నేను మంచిగా పిలుస్తా అంటే వరదా లెక్క కనబడుతున్నా?
మరి ఏందో చెప్పే.
బతుకమ్మ పండుగ వస్తుంది, అందరు 2-3 రోజుల ముందే తంగడి పువ్వు తెచ్చుకుంటూ నువ్వు తీసుకురావా?
నీ అవ్వ, ఇంకా 2-3 రోజులు ఉంది కానీ బతుకమ్మ పండుగ. ఇప్పుడే తెంపుకొస్తే తంగడి పువ్వు వాడిపోదా? రేపైనా తెంపుకొత్తది.
ఆ రేపనంగా తీసుకొస్తావా? నీకోసం ఎర్రన్న వస్తుండాలని దాచి పెడతారా? పోయి తీసుకురా పోనాడు.
నా కోసం ఏం ఆపరే, కానీ 3 రోజుల ముందు తీసుకొస్తే తంగడి పువ్వు వాడిపోతుంది కానీ.
నువ్వైతే తీసుకురాపో, వాడిపోకుండా తడిబట్ట కప్పి పెడతా నేను.
నువ్వు నువ్వు అని నన్ను తెమ్మంటున్నావు, నువ్వు పోతే ఏమవుతుంది? నేను రిగా ఉన్నానే.
అబ్బో, నువ్వు రికాన్ లేకుండా జబ్బలు వగేటట్టు పని చేయబడుతుంది.
అబ్బో, నువ్వేం పని చేస్తానవే? బువ్వ కూర అనుకుంటే బగ్గనే తిరుగుతాను.
దా, నా పనులు నువ్వు చేయి, నీ పనులు నేను చేస్తా. చేస్తుదా మరి.
అబ్బా లావణ్య, గట్ల అనకే, నీ పనులు నాతోని కావే.
కదా, అందుకేనే నేను చెప్పిన పని.